హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel తెలుగు కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ 9. కొన్ని కారణాల వల్ల స్టోరీస్ పెట్టలేకపోయానండి, సారీ. కళ్యాణికి గౌతమ్కి ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండానే ఇద్దరు ప్రేమించుకున్నారని పెద్దలు పెళ్లి చేస్తారు. తల్లిదండ్రులు పరువు పోకూడదని వాళ్ళు పెళ్ళి అయితే చేసుకున్నారు. కానీ కాపురం చేయాలని అనుకోకుండా 6 మంత్ తర్వాత డైవర్స్ తీసుకోవాలని ఎవరికి వాళ్ళే అనుకుంటారు. మరి వీళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో. మీ రిలేషన్కి నువ్వు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదరా అని చెప్పిన ఫ్రెండ్ పవన్ని చూసి, నీకు దాని గురించి తెలియదురా బాబు, ఛాన్స్ ఇస్తే నన్నే వేపుకుని తింటుంది, సర్లే ఏదో ఒకటి చేస్తాలే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. ఏంటో మీ బంధం ఎప్పుడు గట్టిపడుతుందో అనుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు పవన్. నైట్ 8 అయ్యేసరికి తన ప్లాట్కి వస్తాడు గౌతమ్. తను వచ్చే సమయానికి ఇంట్లో ఏదో మాడు వాసన వస్తుంది. వామ్మో, ఈ రాక్షసి ఏం మార్చేస్తుందో ఏంటో అని కంగారుగా కిచెన్ వైపు వెళ్ళాడు గౌతమ్. స్టవ్ మీద మాడిపోతున్న ప్యానుని ఎలా ఆపాలో తెలియక దాంట్లో ఆయిల్ పోస్తుంది కళ్యాణి. ఒక్కసారిగా పాను నుంచి పెద్ద పెద్ద మంటలు వచ్చేశాయి. వెంటనే భయంగా అక్కడికి వెళ్ళి కళ్యాణిని పక్కకు తోసేసి దాని మీద నీళ్లు పోసేశాడు గౌతమ్. మంట ఆగిపోయి పొగ వస్తున్న పానుని తీసుకెళ్లి సింక్లో పడేసి కోపంగా చూస్తాడు కళ్యాణి వైపు గౌతమ్. కళ్యాణి బెదిరిచూపులు చూస్తూ, అంటే అది నైట్కి ఉప్మా చేద్దామని ట్రై చేశా అంటుంది. అమ్మా తల్లి, వంటలు రాకపోతే నన్ను అడుగు, నేను నేర్పిస్తాను, అంతేగాని ఇలా ప్రయోగాలు చేసి ప్రమాదాలు తీసుకురాకు అంటాడు కోపంగా గౌతమ్. ఓహో, నీకు అంత బాగా వచ్చా అని అడుగుతుంది కళ్యాణి. వచ్చు అంటాడు గౌతమ్. ఎవరు చేసుకుంటారో కానీ చాలా లక్కీ ఆ అమ్మాయి అంటూ నవ్వుతుంది కళ్యాణి. మెదడు మోకాల్లో పెట్టావా, నన్ను చేసుకుంది నువ్వే కదా రాక్షసి అంటాడు గౌతమ్. అప్పుడు తను అన్నమాట అర్థమై అవును కదా అంటుంది కళ్యాణి. అయితే నన్ను చేసుకున్నందుకు నువ్వు చాలా లక్కీ అని ఒప్పుకున్నావు అంటాడు గౌతమ్. డప్పు వేసుకున్నది అయిపోతే మూసుకొని వంట చెయ్యి, నాకు ఆకలి వేస్తుంది అని ఆర్డర్ వేసినట్టు వేసి అక్కడి నుంచి హాల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది కళ్యాణి. దీని సంగతి తెలియక ఆ పవన్ గాడు ఏదో అనుకుంటున్నాడు. దీని విశ్వరూపం చూస్తే పాపం పిల్లాడు చచ్చుకుంటాడు అనుకుంటూ టిఫిన్ 20 మినిట్స్లో రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్వ్ చెయ్యి అని చెప్పి తన రూమ్లోకి వెళ్తాడు గౌతమ్. వీడు చేసే డొక్కు డొక్కు వంటలకు బిల్డప్ ఒకటి, ఎవడు వీడికి డాక్టర్ పోస్ట్ ఇచ్చారో కానీ అక్కడ ఎంత డప్పు వాయించుకుంటున్నాడో అనుకుంటూ ఉప్మా సర్వే చేసి తినేస్తుంది కళ్యాణి. ఇంతలో ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు గౌతమ్.
పక్క అపార్ట్మెంట్కి వాచ్మెన్ కావాలంట అంటాడు గౌతమ్. ఏం నువ్వు వెళ్తావా అంటుంది కళ్యాణి. నువ్వు ఎలాగో ఇంట్లో ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వు వెళ్ళి చెయ్యి, కనీసం నైట్ అయినా ప్రశాంతంగా ఉండొచ్చు అంటాడు గౌతమ్. నేనేం నీలా కాదు, అయినా నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు, రోజంతా ఇంట్లోనేగా పని చేస్తున్నావు, వెళ్ళి చేయి అంటుంది. నేను ఖాళీగా ఎక్కడ ఉన్నానే, నాకు హాస్పిటల్లో చాలా పనులు ఉన్నాయి అంటాడు గౌతమ్. పర్లేదులే, రోజంతా హాస్పిటల్ నైట్ వాచ్మెన్గా చేసుకో, ఫ్యూచర్కి పనికి వస్తాది అంటుంది కళ్యాణి. నీలాంటి దయ్యాలు చేస్తాయి ఆ పని, నేను కాదు అంటాడు గౌతమ్. నేనేమీ దయ్యాని కాదు, నువ్వే రాక్షసుడివి, నన్ను హింసిస్తున్నావు అంటుంది కళ్యాణి. అంటే అన్నావు గానీ ఆ ఊహ ఎంత బాగుంది, నేను హింసిస్తుంటే నువ్వు ఏడుస్తుంటే బబ్బా అంటూ నోరు తెరిచి పైకి చూస్తూ ఉంటాడు గౌతమ్. నిన్ను ఇలా కాదురా అని ఉప్మాలో ఉన్న రెండు మిరపకాయలను నోట్లో వేస్తుంది కళ్యాణి. కారం గొంతులో పడి అబ్బా అంటూ అరుస్తాడు గౌతమ్. నన్ను ఏడిపించే ఊహలు వస్తే ఇలానే చేస్తాను అంటుంది కళ్యాణి. పిచాచి, దయ్యం, దయ్యాల తిండి కొట్టేసే మొహందాన, పిచాచాల రక్తం తాగే రాక్షసి అంటూ నోట్లో మంటకి కళ్యాణిని తిడుతూ గ్లాస్తో వాటర్ అందుకోబోతాడు. టేబుల్ మీద ఉన్న వాటర్ తీసేస్తుంది కళ్యాణి. ఒసేయ్ వాటర్ ఇవ్వవే అంటూ అరుస్తాడు గౌతమ్. మిరపకాయలు కూడా తినలేవారా నువ్వు, ఇప్పుడు తిను, నన్ను అనడం కాదు అంటుంది కళ్యాణి. కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగుతాడు గౌతమ్. కోపంగా కళ్యాణి వైపు వస్తాడు. గౌతమ్ రాక అర్థమై పరుగు అందుకుంటుంది కళ్యాణి. గౌతమికి దొరకకుండా ఇల్లంతా పరిగెడుతూ ఉంటే తన వెనకే ఆగవే ఆగవే రాక్షసి అంటూ పరిగెడతాడు గౌతమ్. నేను దొరకనగా అంటూ నవ్వుతుంది కళ్యాణి. ఎలా దొరకవో నేను చూస్తాను అంటూ బెడ్కి ఎదురువైపు ఉన్న కళ్యాణి దగ్గరికి బెడ్ మీద నుంచి ఫాస్ట్గా జంప్ చేసి వెళ్తాడు. ఒకసారిగా గౌతమ్ వచ్చేసరికి అలా ఉండిపోతుంది కళ్యాణి. ఈలోగా తన చేయి వెనక్కి తిప్పి బెడ్ మీద బోర్లా పడుకోబెట్టి వెనక నుంచి గౌతమ్ దగ్గరగా ఉంటూ ఊపిరి కళ్యాణి మెడ మీదకి తగిలేలా వస్తాడు. సారీ చెప్పు, సారీ చెప్పు అని అంటాడు గౌతమ్. ఒరేయ్ దున్నపోతు, అడ్డగాడిద, అడవి పంది, లేవరా నా మీద నుంచి అని అరుస్తుంది కళ్యాణి. ముందు నాకు సారీ చెప్పవే, తర్వాత లేస్తాను అంటాడు గౌతమ్. నేను చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటుంది కళ్యాణి. నిన్ను ఇలా కాదే అంటూ ఇంకాస్త చేతిని గట్టిగా బిగించి దగ్గరికి వస్తాడు గౌతమ్. వదలరా, నొప్పి వస్తుంది. అయినా నువ్వేమైనా ఎయిర్ డ్రైవర్వా, నా జుట్టు మీద నీ వేడి ఊపిరి వదులుతున్నావు, ఏం నా ఎయిర్ అంత మంచి స్మెల్ వస్తుందా అని అంటుంది కళ్యాణి. నాకేం నీ గబ్బు కంపు అక్కర్లేదు, సారీ చెప్పు అంటూ బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసి చెప్పకపోతే ఈ వాటర్తో నీ జుట్టు తడిపేస్తా అంటాడు గౌతమ్.
అలా చేశావంటే చంపేస్తారా అంటుంది అంతే కోపంగా కళ్యాణి. అయితే నువ్వు సారీ చెప్పు. నెవర్ నో. సరే అయితే అంటూ వాటర్ కళ్యాణి మీద పంపేస్తాడు. హా చెత్త సన్యాసి, పిచ్చోడా, టైంకి తిట్లు కూడా గుర్తు రావట్లేదు అనుకుంటూ కింద నుంచి చేత్తో మెల్లగా గౌతమ్ తొడ గిచ్చుతుంది కళ్యాణి. అబ్బా అంటూ గౌతమ్ బ్యాలెన్స్ తప్పి బెడ్ మీద తడిచి ఉన్న కళ్యాణి మీద పడతాడు. ఆ క్రమంలో గౌతమ్ పెదాలు కళ్యాణి నుదుటి మీద ముద్ర పడతాయి. అబ్బా చంపేశావురా వెధవ అంటూ గౌతమ్ని పక్కకు తోచేసి ఎద్దులా ఉన్నావు, నా మీద పడకుండా ఉండలేవా అని అరుస్తుంది. నన్ను గిచ్చింది కాక నన్నే తిరిగి అంటున్నావా? నువ్వు అలా గిల్లటం వల్లే నే మీద పడ్డాను, లేకపోతే నాకేం నీతో రొమాన్స్ చేయడానికి మూడు లేదులే అంటాడు గౌతమ్. చేస్తా అన్నా కోఆపరేట్ చేసేంత టైప్ కాదులే అంటూ అడ్డదిడ్డమైన వేషాలు వేస్తే అట్లకాడతో వాత పెడతా జాగ్రత్త అంటుంది కళ్యాణి. కళ్యాణి అన్న మాటలకి గట్టిగా నవ్వుతాడు గౌతమ్. ఎందుకురా ఆ నవ్వు? వంట చేయడం కూడా చేతగాని వాళ్ళు కూడా అట్లకాడతో వాత పెట్టేవాళ్ళే. ముందు అట్లకాడ అంటే ఏమిటో తెలుసుకో అంటాడు గౌతమ్ నవ్వుతూ. ఏదో ఫ్లోలో సినిమా డైలాగ్ వేశా కానీ అట్లకాడ అంటే ఎలా ఉంటుంది అనుకుంటూ నాకు తెలుసులే నువ్వేం చెప్పకు అని కోపంగా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది కళ్యాణి. రాక్షసి గట్టిగా గిచ్చేసింది అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు శుభ్రం చేసి మళ్ళీ బెడ్డెక్కుతాడు గౌతమ్. వీళ్ళిద్దరు ఇలా తిట్టుకుంటూ కొట్టుకుంటూ గడిపేసేలా ఉన్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలుపగలరు.